జిల్లాలోని నేతన్నల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. సిరిసిల్ల పవర్లూమ్ సమస్యలపై చర్చించేందుకు జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో పరిశ్రమ యజమానులు, ఆసాములు, కార్మికులతో శనివారం సమావేశం చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా హాజరై పరిశ్రమలో నెలకొన్న సమస్యలు, కార్మికులకు ఉపాధి, భవిష్యత్ కార్యాచరణపై కాటన్, పాలిస్టర్, సైజింగ్, కార్మిక సంఘాల నాయకుల అభిప్రాయాలు తీసుకున్నారు.
చాలా మంది ఆ పాలిస్టర్ క్లాత్ అంతా కూడా హైదరాబాద్ వాళ్ళ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు, మార్వాడీస్ వాళ్ళంతా కొనుగోలు చేసి మార్కెటింగ్ చేసుకునేవాళ్ళు. ఆ 4 నెలలు మేము ఏదైతే బతుకమ్మ చీరలు చేసిన తర్వాత వాళ్ళంతా మాలేగాంకి వెళ్ళిపోయినారు. కేస్మెంట్ క్లాత్ నడుస్తూ ఉండే. మేము ఇక్కడ కేస్మెంట్ క్లాత్ తయారు
రూమ్స్, షెడ్స్, కాటన్లు అన్ని తాళాలు వేసి పెట్టాం సార్, నడవట్లేవు.
జిల్లా అధికారి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని సంఘాల నాయకులకు, యజమానులకు, ఆసాములకు, కార్మికులకు, కార్మిక సంఘం నాయకులకు అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
కలెక్టర్ గారికి మరియు ఎండి గారికి, తోటి వ్యాపారులు, ఆసాములు, కార్మికులు, చేతికి అందనంత లోతుకు పడిపోయింది సార్ ఇది. ముఖ్యంగా అందరూ.
అనలైజ్ చేసి గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. నాకు కూడా ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి, మీ సమస్య త్వరలో పరిష్కారం చేయాలంటే మళ్ళీ అనాలిసిస్ చేసి పెట్టాలి. సెక్రటరీ గారు కూడా వస్తారు త్వరలో, అండ్ మినిస్టర్ గారు కూడా వస్తారు. మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది ఈ మీటింగ్ తర్వాత. సో దయచేసి మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి. అండ్ మీ అన్ని పనికి పరిష్కారం మనం చేపిద్దాం అండ్ ముందుకు పోదాం. అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే, డిస్ట్రెస్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం. మీరు దయచేసి వాళ్ళ సమస్య మాకు ముందే చెప్పండి. సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాము. నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో ఇంకా చెప్పడం జరుగుతుంది. Thank you sir, మీరు అందరూ వచ్చారు కాబట్టి thank you. And మా సహకారం మొత్తం ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీటింగ్ వరకు మీకు చెప్పడం జరుగుతుంది ఏమేమి అయింది. Thank you sir.